మునుగోడు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి, ప్రభుత్వ బడులను బ్రతికించుకోవడానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వినూత్న కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలోనే ఎమ్మెల్యే చేయలేని విధంగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు చేయూత. 2024-2025 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పరీక్షలో మొదటి స్థానం, ద్వితీయ స్థానం, తృతీయ స్థానం సాధించిన విద్యార్థులకు సన్మానం, నగదు బహుమతి, ప్రతిభా పురస్కారాల ప్రదానం. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా 62 ప్రభుత్వ పాఠశాలలకు చెందిన 188 విద్యార్థిని విద్యార్థులను సన్మానించి ప్రతిభా పురస్కారంతో పాటు నగదు బహుమతిని అందజేసిన కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
వైపు కుడి నుండి ఎడమకు, వేదికకు కుడి నుండి ఎడమ మునుగోడు మండల్, ఆ తర్వాత గట్టుప్పల్ మండల్, ఆ తర్వాత చండూరు మండలం. తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నా కూడా వారు మొట్టమొదటగా వేదికకు కుడివైపున కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వేదికకు నాకు కుడివైపు రైట్ సైడ్, స్టేజీకి రైట్ సైడ్ ఆ మండలికి సంబంధించిన వాళ్ళందరూ ఒకే దగ్గర కూర్చుంటే బహుమతి ప్రదానోత్సవం అప్పుడు సమయం వృధా కాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి సూచనను అనుసరించి.
పేరెంట్స్ ఉన్నామా? పేరెంట్స్ కూడా ఎమ్మటి రావాలండి. ఇద్దరు తల్లిదండ్రులే, ఇక అందరు వేరే వాళ్ళు వద్దు. ఓకే, కంగ్రాచులేషన్స్ అమ్మా. మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్ నుంచి ఏ తేజశ్రీ 571 out of 600. Next B Deepika 564. Principal కూడా ఒక్క నిమిషం. 7.5. Next Kompally, ZPHS Kompally. రెడీగా ఉండాలమ్మా, ఇక్కడ పక్కన ఉండాలి. రాకుంటే తల్లిదండ్రులు రండి.
నెక్స్ట్ కృష్ణాపురం వాళ్ళు ఈ అక్షయశ్రీ, స్పందన, పావని రెడీగా ఉండాలి. ఫస్ట్ సార్ పేరెంట్స్ ఉంటే వచ్చినాము రమ్మని సార్. ఈ నియోజకవర్గం మొత్తం టాపర్ ఈ అమ్మాయి sir. 573 marks out of 600 sir. Okay right, congratulations అమ్మా. G Poojitha, Mahatma Jyotiba Phule school. Next అదే స్కూల్ నుంచి T Tejasri 571. Next B Deepika 564.
విద్యార్థులు ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ లో మంచి ఇది ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రోత్సాహం ఏదైతే దక్కుతుందో అది మిగతా పిల్లలందరికీ కూడా క్లాస్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అలాంటి చదువుకోవాలి అనే వాళ్ళకు చాలా ఇది కలగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you. Thank you.
జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మని తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగా పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ దినమని తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై
Thank you, thank you, thank you so much. అందరూ కూడా మీ మీ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా
గృహే దీప తస్య నాస్తి దరిద్రతా. జనసంపదः శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమో.
విజ్ఞప్తి చేస్తూ వెంటనే తెలంగాణ రాష్ట్ర గీతమైనటువంటి మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు వంటి 10వ తరగతి విద్యార్థుల ప్రతిభను గుర్తించి ఆ ప్రతిభా పురస్కారాలు అందజేయడానికి విచ్చేసినందుకు వారికి సాదర స్వాగతం పలుకుతూ పురస్కారాలు అందించే కార్యక్రమంలో భాగంగానే నేడు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంగా మీ చప్పట్ల ద్వారా వారిని ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎంతో ఖర్చు చేస్తున్నప్పటికీ ప్రభుత్వ పాఠశాల విద్య అంటేనే ప్రజలు అభ్యసించిన విధానాన్ని గుర్తు చేయడానికి ప్రభుత్వ బడుల్లో చదివి ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల ప్రతిభను ఈ సమాజానికి ఎలుగెత్తి చాటడానికి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాను. చీకటిని చీల్చి వెలుగుల్ని పంచుతూ వెలుగు మార్గంలో నడిపించేదే దీపం కాకుండా ప్రపంచంలోనే మొట్టమొదటగా ప్రస్తుతింపబడే ఋగ్వేదం పుట్టిన వేదభూమి నా దేశం. సున్నాను తొలిసారిగా కనిపెట్టి దాని స్థాన విలువ.
వారి తల్లిదండ్రులకు, టీచర్స్కి, వేదిక పైన ఉన్న పెద్దవారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, బేసికల్గా ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మనకి ఈరోజు ప్రభుత్వ బడులలోకి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ప్రతి ఒక్కరూ ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారు. పిల్లలందరూ ప్రభుత్వ స్కూల్స్ని ఈరోజు మనం ఎంకరేజ్ చేయాలి అంటే తప్పకుండా మనందరము ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళందరికీ మంచి విద్యను వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసినట్టయితే తప్పకుండా ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా ఇంకా ముందుకు పోయి ఇంకా చాలా బాగా అభివృద్ధి చెందుతాయని రాజగోపాల్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించారు. చెప్పాలంటే మనందరం కూడా ప్రతి మండలానికి కూడా ఇప్పుడు ఎంతోమంది పిల్లలు 10th వరకు చదివి, అంటే మనకు సరైన దగ్గరలో స్కూల్స్ లేక ఎంతోమంది కొంతవరకే చదివించి దూరం పంపించలేక తల్లిదండ్రులు చాలా వరకు వాళ్ళ చదువులు ఆపిచ్చేస్తున్నారు. ఎంతోమంది చదువు లేక, కాలేజెస్ లేక, junior colleges, degree colleges, polytechnic colleges ఇలాంటివన్నీ కూడా ప్రతి మండలానికి మనము స్థాపించుకున్నట్టయితే ముందు ముందు ఎవరు కూడా ఇటువంటి ఇబ్బందికి నోచుకోకుండా ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అందరికీ కూడా ఉద్యోగాలు అన్నీ అందుబాటులో ఉండాలని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. ప్రతి మండలానికి కూడా జూనియర్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్ ఇలాంటివన్నీ స్థాపించుకొని మనందరం ముందుకు పోవాలని చెప్పి తను ఎన్నో రోజులుగా చాలా చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి గారు ఈ మునుగోడు ప్రాంతాన్ని ఒక ఆదర్శమైన ప్రాంతంలాగా చేయాలని చెప్పి ఆయన ఒక సంకల్పంతో ముందుకు పోతున్నారు. మీ అందరి తోడ్పాటుతోటి, మీ అందరి సహకారంతో తప్పకుండా అది జరుగుతుంది. ఆ భగవంతుని అనుగ్రహంతో కూడా తప్పకుండా జరుగుతుందని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. ఈరోజు ఈ
Can understand their parents' pain, they can definitely succeed in their life. And the MLA Rajagopal Reddy గారు మా స్కూల్కి ఎన్నో ఫ్యాన్స్ అండ్ లైట్స్ని ప్రొవైడ్ చేశారు. అలాంటి ఫెసిలిటీస్తో మేము ఎంతగానో చదువుకోగలిగాము. మేము ఇన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి కారణం అవి అని చెప్పొచ్చు. అలాంటి రాజగోపాల్ రెడ్డి గారిది చాలా పెద్ద మనసు. ఆయన మా స్కూల్కే కాదు, ఈ మునుగోడు నియోజకవర్గానికి చేసిన కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలని అమలు చేసిన రాజగోపాల్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండడం నిజంగా మన అదృష్టం. I'm very thankful to Rajagopal Reddy గారు to arrange this program, for appreciating the students who got the more marks in SSC. And I got the 573 in SSC. I'm very thankful to Rajagopal Reddy garu to provide so many facilities to my school. Thank you, sir. Thank you for giving this golden opportunity.